హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ఈరోజు నేను munakkaya charu ఎలా చేస్తానో చూపిస్తాను, చూడండి. కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఫస్ట్ ఒక ఆనియన్ తీసుకున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటో, ఒక 2 పచ్చిమిరపకాయలు. ఇవి కొత్తిమీర అనేది నేను లాస్ట్లో వేస్తానండి. చూడండి, ఫస్ట్ మనము ఒక గ్లాస్ బ్యాల్ తీసుకుందాము. కొన్ని తీసుకున్నానండి. ఇలా ఒక గ్లాస్ బ్యాల్ తీసుకొని ఇలా కుక్కర్లో వేసేసుకుందాము. ఇలా వేయడం వల్ల కొంచెం బాగా 2 విజిల్స్ అలా వచ్చే లోపల మెత్తగా అయిపోతే మనకు సరిపోతుంది. ఇలా వేస్తాను. వాటర్ చూడండి, కొన్ని వేస్తాను దీంట్లో, కొన్ని అయితే సరిపోతుంది. కందిబ్యాళ్ళు అనేది కొంచెం మెత్తబడేంత వరకు బాగా ఒక 2 విజిల్స్ అలా వేసుకుందాము. తర్వాత చూడండి, నేను ఇంకొక దాంట్లో వేడి నీళ్ళు పెట్టాను. ఇవి మునక్కాయలు ఉన్నాయి కదా, నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి, అంతా తోలు తీసేసాను. ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా అవుతుందని నేను ముందే కట్ చేసి పెట్టుకొని వాటర్ కానీ హీట్ చేసుకుంటానండి. ఈ మునక్కాయలు అనేది బాగా మెత్తబడాలి. ఇలా 2 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇవి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతలోపల కొంచెం చింతపండు అండి, దీంట్లో టమాటా వేసాం కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నాను. వాష్ చేసి తీసుకుందాము. వాష్ చేసి కొంచెం సేపు నానబెడదాము అంతలోపల, ఇవి ఉడికే లోపల. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేస్తున్నాను సాల్ట్. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా మెత్తబడిపోతాయి మునక్కాయలు అనేది. చూడండి, కందిబ్యాళ్ళు అనేది బాగా మెత్తగా ఉడికిపోయాయి. దీన్ని మ్యాషర్తో ఇలా చేద్దాము. చూడండి, ఇలా మెత్తగా అయిపోయాయి కదా. దీంట్లోనే వాటర్ వేసుకుంటా నేను. కావాల్సిన వాటర్ వేసుకోవచ్చు. చూసుకోవాలి మనము ఎంత వాటరా, మనకి ఎంత చారు సరిపోతుందో చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం వాటర్ తీసుకుంటున్నాను, మా చారుకు సరిపోయేటట్టుగా తీసుకుంటున్నాను. చూడండి, సరిపోకుంటే మళ్ళీ కొన్ని వేసుకోవచ్చు. ఈ మునక్కాయలు అనేది బాగా మెత్తబడే లోపల మనం తిరువాతకి వేసేసుకుందాము. చూడండి, ఇలా మెత్తబడితే సరిపోతుంది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. వీటిలో ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆవాలు జీలకర్ర వేస్తున్నాను.
మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇంకో ఆనియన్స్ మధ్య రకంగా వేగితే సరిపోతుందండి. ఇది మరి ఎక్కువ వేగాల్సిన పని లేదు. చూడండి, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి ఇలా కలపాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేద్దాము. టమాటాలు అనేది బాగా మెత్తబడిపోవాలి, బాగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ టైంలోనే సాల్ట్ అవన్నీ వేస్తాను. చూడండి, తగినంత సాల్ట్ వేసాను. ఇలా బాగా కలపాలి. టమాటాలు అనేది బాగా మెత్తబడాలి. మునక్కాయలు ఇలా వేసాను చూడండి. ఒకసారి బాగా కలుపుకుందాం. వీటిలోనే చింతపండు పులుసు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, చింతపండు మొత్తం వేసినాను. చారు ఉంది కదా, అంతా కందిబ్యాళ్ళు అంతా మెత్తబడి అంతా ఉడికి కొన్ని నీళ్ళు పోసుకున్నాను కదా, ఇది కానీ దీంట్లోకి వేసేయాలి. ఒకసారి చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనిద్దాము. ఇందులోనే కారం వేస్తున్నాను చూడండి, తగినంత కొంచెం కారం వేస్తే సరిపోతుంది. నేను ఎక్కువ కారం వేయనండి, ఏ దాంట్లో అయినా కానీ మసాలాలు కానీ అలా వేయను. చూడండి ఫ్రెండ్స్, వీటిలోనే కారం వేసాక కొంచెం చక్కెర వేస్తాను. లేకుంటే కనుక బెల్లం ఉన్నా వేసుకోవచ్చు. నేను చక్కెర ఉంది అని చక్కెర వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చారుకు అనేది టేస్ట్ వస్తుంది. చూడండి, munakkaya charu అనేది బాగా ఉడుకుతుంది కదా. ఇంకా ఒక 5 మినిట్స్ అలా బాగా ఉడకబెట్టి ఈ టైంలోనే చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేస్తానండి, ఇంకా అంతే అండి. చూడండి, ఇంకా 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా కొత్తిమీర పైన వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కొత్తిమీర వేయడం వల్ల చాలా బాగుంటుందండి చారు అనేది. నేను లాస్ట్లోనే వేస్తాను.
అంతే అండి, వేడి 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 munakkaya charu అండి. ఎలా ఉందో మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాము. ఎలా ఉందో మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేనైతే కనుక ఈ స్టైల్లోనే చేస్తాను. రైస్లోకి అయితే కనుక సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక రెసిపీతో కలుసుకుందాం. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.